హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఉన్నది ఎక్కడంటే కేరళలో ఒక దగ్గర, ఎక్కడంటే అలువ దగ్గర మ మలంగిడి లొకేషను. ఈ పైనాపిల్ తోట అన్నమాట ఇది. చూడండి, నేను చూడడం ఫస్ట్ టైము అంటే తోటని చూడండి ఇలా ఉన్నాయి. ఇప్పుడు మొత్తం పిందెలు ఉన్నాయన్నమాట, ఇంకా పెద్దగా కాలేదు. ఓకేనా ఫ్రెండ్స్, మొత్తం వీడియో మాత్రం చూడండి, మస్తు ఉంటుంది. మొత్తం చూపిస్తాను, ఫస్ట్ టైం నేను కూడా చూడడము. ఓకేనా ఫ్రెండ్స్, చూసిన వాళ్ళు తప్పకుండా మా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you. చూద్దాం రండి. మొత్తం ఇప్పుడు పిందెలు వచ్చి ఉన్నాయండి, చూడండి మొత్తం పిందెలు వచ్చి ఉన్నాయి. ఇదిగోండి చూడండి, పిందెలు అన్నమాట, చిన్నవి చూపిస్తాను మంచిగా.
చూడండి ఫ్రెండ్స్, వీరు ఎలా నాటారంటే చూడండి, ఇవి పిందెలు కదా, ఇవి చూడండి ఎంత గ్యాప్ ఇచ్చారో చూడండి. మధ్యలో అంటే వాళ్ళు కొయ్యడానికి కానీ మరి అంటే నీళ్ళ కోసం కానీ ఇట్లా గ్యాప్ ఉంచారనమాట. ఇలా చూడండి, ఇలా గ్యాప్ ఉంచారు వాటర్ కోసం అప్పుడప్పుడు, అంటే ఎండాకాలంలో ఇట్లా వాటర్ పోయడానికి అనేసి. చూడండి, చిన్న అంటే మనము కాయ ఉంటుంది కదా, ఈ పైన పువ్వు తీసుకొని అది పెడితే సరిపోతుంది. దీనికి యాక్చువల్గా మరణం ఉండదనే చెప్తాను, ఎందుకంటే ఇది టూ వీక్స్ తర్వాత పెట్టినా కూడా, తెంపినప్పుడు టూ వీక్స్ తర్వాత పెట్టినా కూడా అది మొలక వస్తుంది. చూడండి ఎలా గ్యాప్ ఉందో, అది మొలక వస్తుంది. అందుకోసం ఇది ఏ ప్రదేశాలలోనన్నా పండుతుంది, మంచిగా గ్రోత్ వస్తుందండి. ఇది తెలంగాణలో అయినా, ఏపీలో అయినా, కేరళలో అయినా ఎక్కడైనా మంచిగా పండుతుంది. వీళ్ళు ఇంట్లో అంటే యూజ్ చేసుకో ఇంట్లో తినడానికి అని వీళ్ళు వేసుకున్నారు. ఇది చిన్న మొక్క ఎంత అంటే మూడు అడుగులు ఇట్లా దూరం చూసుకొని మంచిగా ఏంటంటే చెట్టు కొద్దిగా వెడల్పు అవుతుంది ఆకులు, అందుకోసము అలా మూడు అడుగుల దూరము వీళ్ళు పెట్టుకున్నారు, మంచిగా ఉంటుంది అనేసి, ఇంకా గ్రోత్ వస్తుంది అనేసి ఇలా ఉంటుంది చూడండి. దీనిది దీన్ని సాగు చేయడం చాలా ఈజీ అండి, చాలా మంచిగా హెల్తీగా ఉంటుంది ఈ పైనాపిల్ తింటే ఇలా ఉంటుంది. దీనికి ఇంకా ఎరువులు కూడా ఏం లేదండి. ఈ ఫస్ట్ చిన్నప్పుడు వేసినప్పుడు ఆ మొలకలో మట్టి పడకుండా ఏం పడకుండా చూసుకుంటే సరిపోతుంది. గదొక్కటి మాత్రం చూసుకోవాలి. లే అది పడితే మట్టి పడితే ఇది ఎదగదన్నమాట. ఇలా ఉంటుంది కాయలు. పైన దాని పక్కనే ఇంకా చిన్న చిన్న కొమ్మలు వస్తాయి, దాని నుంచి మనం తీసుకొని మళ్ళీ మనం పంట వేసుకుంటే అయిపోతుంది. దాన్ని మొలక వేసుకుంటే మళ్ళీ పంట వస్తుంది. అలా ఉంటుందండి దీనిది సాగు అయితే చాలా సింపుల్ ఉంటుంది. దీనికి అంటే కొద్దిగా చల్లటి ప్రదేశాల్లో ఉంటే మంచిగా ఉంటుంది. ఏంటంటే చెట్ల కింద కానీ అలా ఉంటే బాగుంటుంది. కొబ్బరి చెట్ల కింద అలా ఉంటే మా సైడు, అటు సైడ్ అంటే ఇక వాతావరణం కొద్దిగా ఓకే కూల్గా ఉంటుంది, ఓకే అది బెటరు. కాకపోతే అలా ఉంటుంది. అయినా ఎండ ఉన్నా పర్లేదు, కానీ దీనికి వాటర్ మాత్రం కంటిన్యూగా పోయిన అవసరం లేదు. ఒక ఈ వాటర్ మాత్రము ఆగి ఉండనవసరం లేదు, కొద్దిగా పోసి తడిగా ఉంటే సరిపోతుంది. ఒకసారి పోస్తే అలా సరిపోతుంది. కాకపోతే వాటర్ అక్కడ నిలబడి ఉండాలనేసి ఏం లేదు, మళ్ళీ చెట్టు ఖరాబ్ అవుతుంది, అలా ఉంటుంది. దీని పంట మాత్రం చాలా బాగుంటుందండి. ఫస్ట్ ఒక టూ ఇయర్స్ వరకు మన ఖాతా వస్తుంది. తర్వాత రెగ్యులర్గా మనకు వన్ ఇయర్కి ఒకసారి ఖాతా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది వీడియో మాత్రము. ఈ వీడియో మాత్రం తప్పకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్.